Hello viewers, welcome to my channel. అది అటవీ ప్రాంతానికి ఆనుకొని ఉన్న ఒక మారుమూల గ్రామం. అక్కడ చెల్లయ్య, చిన్నమ్మ అనే వృద్ధ దంపతులు నివసిస్తూ ఉంటారు. కొండవాలున ఒక గుడిసె వేసుకొని వారు ఉంటుంటారు. వారి ఒక్కగానొక్క మనవడు దీపన్ అంటే గణేష్. తల్లిదండ్రులను ఒక ప్రమాదంలో కోల్పోయిన గణేష్ను ఆ దంపతులు ఎంతో ప్రేమగా చూసుకుంటుంటారు. ఇక వాళ్ళు పెంచుకునే మేక పేరు కర్రోడు. అదంటే గణేష్కి ప్రాణం. ఇక అడవికి ఆనుకొని ఉన్న 5 సెంట్ల భూమి, ఓ పూరిపాక, ఓ మేక, ఇదే చెల్లయ్య ఆస్తి పాస్తి. ఏదైనా కష్టం చేసుకొని బతుకుదామనుకుంటే సహకరించని వయసు, శరీరం. దీపావళి పండుగ మరో 3 రోజులు ఉందనగానే తనకి కొత్త బట్టలు కొనిపెట్టమని తాతయ్యను గణేష్ వేధిస్తుంటాడు. దాంతో మనవడికి చెప్పకుండా మేక నమ్మేసి అతనికి కొత్త బట్టలు తీసుకోవాలని చెల్లయ్య భావిస్తాడు. కాకపోతే ఆ మేక అంటే మనవడికి ప్రాణం, అందుకే ఆలోచిస్తుంటాడు. ఇక అదే గ్రామంలో వేల్స్వామి అంటే Kali Venkat ఓ మటన్ షాప్లో పనిచేస్తుంటాడు. రోజు తాగేసి ఆలస్యంగా షాప్కు వెళ్తుంటాడు. దాంతో ఆ ఓనర్ వారసుడు వేల్స్వామిని నిలదీస్తాడు. ఆ క్షణమే పనిలో నుంచి తీసేస్తాడు. దాంతో దీపావళి రోజునే తన సొంత షాపును ఓపెన్ చేస్తానని అతని దగ్గర వేల్స్వామి సవాల్ విసురుతాడు. అందుకు అవసరమైన మేక కోసం ప్రయత్నిస్తుంటాడు. వేల్స్వామి కొడుకు ఆటో నడుపుతుంటాడు. అతను తన మేనత్త కూతురు జ్యోతిని ప్రేమిస్తాడు. అయితే రెండు కుటుంబాల మధ్య మాటలు లేకపోవడం వల్ల తమ పెళ్లికి పెద్దలు ఒప్పుకోకపోవచ్చని ఇద్దరూ భావిస్తారు. అందువల్ల దీపావళి పండుగ ముందు రోజు ఎవరి హడావిల్లో వారు ఉంటారు గనక ఊరొదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. అదే సమయంలో చిల్లర దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ రంగంలోకి దిగుతుంది. ఇట్లా దీపావళి పండుగ కేంద్రంగా చేసుకొని మేక నమ్మేయాలని ఒకరు, కొనాలని ఒకరు నిర్ణయించుకుంటారు. అదే రోజున ఊరికి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్న జంట ఆ సమయంలోనే ఊళ్ళో వాళ్ళ మేకలను కాజేయాలని భావించిన గ్యాంగ్. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది? ఆ తాత ముచ్చట తీరుతుందా? ఆ మనవడి కోరిక నెరవేరుతుందా? ఆ జంట ప్రేమ ఫలిస్తుందా? వేల్స్వామి ప్రయత్నం ఫలిస్తుందా అనేదే కథ. దీపావళికి మనవడికి కొత్త బట్టలు కొనడం కోసం మేకను అమ్మేయాలనుకున్న తాత ఒక మేకను కొని దీపావళి రోజు నుంచి మటన్ షాప్ ఓపెన్ చేయాలనుకుంటున్న పౌరుషవంతుడు తమ ప్రేమను పెద్దలు అంగీకరించారు కనుక ఊరోజులు వెళ్ళిపోవడానికి దీపావళి రోజునే ముహూర్తంగా ఎంచుకున్న ఒక ప్రేమ జంట తాము దొంగతనాలు చేయడానికి దీపావళికి మించిన ఛాన్స్ ఉండదని భావించిన ఒక చిల్లర గ్యాంగ్ ఈ నాలుగు వైపుల నుంచి తిరిగే కథ ఇది. నిజానికి ఇది చాలా చిన్న చిన్న సినిమా. ఎలాంటి స్టార్స్ కనిపించని సినిమా. పోస్టర్స్పై ఒక చిన్న పిల్లాడు, ఒక వృద్ధుడు, ఒక మేకను హైలైట్ చేశారు. ఆ పోస్టర్స్ బట్టి ఈ సినిమాను చూడడానికి ఉత్సాహాన్ని కనబరిచేవారు తక్కువే ఉంటారు. ఈ సినిమాని ఏం చూస్తాంలే అనుకుంటారు. కానీ ఒకసారి కథలోకి అడుగు పెట్టాక వెనక్కి తిరిగి వెళ్ళలేరు. అంతగా ఈ కథ, పాత్రలు హత్తుకుపోతాయి. దీపావళి పండుగపైనే కొన్ని జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఆ జీవితాల్లో వెలుగులు నిండవలసింది దీపావళి పండుగతోనే. ఆ పండుగను కేంద్రంగా చేసుకొని ప్రధానమైన పాత్రలను అల్లుకున్న తీరు చాలా సహజంగా అనిపిస్తుంది. ఇది మన ఊరి కథ, మన మధ్య జరుగుతున్న కథ అనిపిస్తుంది. అంతటి సహజత్వాన్ని టచ్ చేస్తూ ఈ కథ పరిగెడుతుంది. పల్లె స్వచ్ఛత ఈ కథను చక్కని పరిమళం తీసుకొచ్చింది. దర్శకుడు ప్రధానమైన పాత్రలకు సహజత్వానికి దగ్గరగా ఆవిష్కరించాడు. సున్నితమైన భావోద్వేగాలను చక్కగా ఆవిష్కరించాడు.
జయప్రకాష్ కెమెరా పనితనం గొప్పగా ఉంది. పల్లె అందాలను అద్భుతంగా ఆవిష్కరిస్తూ కథకి ఆహ్లాదాన్ని జోడించాడు. తీసన్ నేపథ్య సంగీతం కథకు అవసరమైన ఫీల్ని అందించింది. ఆనంద్ జెరాల్డ్ ఎడిటింగ్ బాగుంది. ఎక్కడ అనవసరమైన సీన్ కనిపించదు. గ్రామీణ వాతావరణం, అక్కడి మట్టి మనుషులు, వారి స్వభావాలు, బంధాలు, ప్రేమలు, మూగ జీవాలతో వారి గల సాన్నిహిత్యం, వాటిలోని స్వచ్ఛతను అందంగా ఆవిష్కరించిన కథ ఇది. ఒకరికి ఒకరు సాయం చేసుకున్నప్పుడు, సహకరించుకున్నప్పుడే అందరి జీవితాలు ఆనందంగా సాగుతాయి. కల్మషాలు లేకుండా కలిసి జీవించడమే నిజమైన పండుగ అనే సందేశాన్ని ఇచ్చిన ఈ సినిమాను ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.